కాలం మారింది విలువలో పడిపోయినాయి ఇది గుర్తించి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విలువలు కూడిన విద్య అందించాలని చెప్పారు ఆయన నాయకత్వంలో శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని క్యాబినెట్ ర్యాంక్ ఇస్తూ సలహాదారుడిగా నియమించారు చాగంటి కోటేశ్వర గారి గొప్పతనం ఏంటో నేను చెప్పాలి ఆయన కేబినెట్ ర్యాంక్ అయ్యారు సలహాదారుడు అంటే ప్రభుత్వమే భవనం ఇవ్వాలి ఫోన్ ఇవ్వాలి వాహనం ఇవ్వాలి ఆయన తీసుకోలేదు నాకు అవసరం లేదు నాకు ఇచ్చిన బాధ్యత నేను నిర్వహిస్తానని చెప్పారు ఆయన నాయకత్వంలో ప్రత్యేకమైన పుస్తకాలు రూపొందించి మీ పిల్లలకు కూడా కూర్టు మీ ప్రభుత్వం అందజేస్తుందని ఈ స్వభావంగా గర్వంగా నేను చెప్తున్నా సమాజంలో ఇప్పుడు కూడా మహిళలపైన దాడులు జరుగుతున్నాయి మార్పు రావాలంటే ఆ మార్పు ఇంట్లో మొదలవుతుంది మన ఇంట్లో కొన్ని పదాలు వాడతాం గాజులు తొడుక్కున్నావా చీర కట్టుకున్నావా అమ్మాయిలాగా ఏడవద్దు అమ్మాయిలాగా వ్యవహరించదంటాం దీనికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది మనం మన ఇంట్లో ఆ పదాలు వాడకూడదు మీరు చూస్తే ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ లో ఇంటి పనులు చేస్తున్న ఫోటోలు ఉంటాయి మేము మంత్రి కాకుండా ముందర అన్ని ఫోటోలు ఆడవాళ్ళు చేసే ఉన్నాయి నేను మంత్రి అయిన తర్వాత మగవాళ్ళు కూడా ఇంటి పనులు చేస్తారు అందుకే ఫోటోలు ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఆడవాళ్ళు మగ సమానం అని అది కూడా రూపొందించాం అంటే మార్పు మన మనసు నుంచి రావాలి మన ఇంటి నుంచి మొదలవ్వాలి ఏ మార్పు అయితే మనం ఆశిస్తున్నామో మన దగ్గర మొదలవుతేనే అది మనం పిల్లల్లో చూడొచ్చని ఈ సభాము తల్లిదండ్రులందరికీ తెలియజేస్తున్నా